హలో, ఈరోజు స్పెషల్ వచ్చేసి ఎగ్ పులుసు. ఇదేంటి అందరం చేసుకునేదే కదా ఈ ఎగ్ పులుసు అనుకుంటున్నారా? అవునండి, బట్ నేను నా స్టైల్లో రెగ్యులర్గా ఎలా చేస్తానో ఒక లుక్ వేసేద్దాం రండి. ఎగ్ పులుసుకి మామూలుగానే ఉల్లిపాయలు కాస్త ఎక్కువే పడతాయి. దాంతోపాటు ఇక్కడ నేను ఒక అర డజను ఉడకబెట్టుకున్న ఎగ్స్ తీసుకున్నాను. తాలింపుగా కాస్త మినపప్పు, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిరపకాయలు, కొంచెం కసూరి మెంతి మరియు చిటికెడు మెంతులు కూడా తీసుకున్నాను. ఇక్కడ నేను ఉడకబెట్టిన ఎగ్స్కి ఇలా ఘాట్లు పెడుతున్నాను. దీనివల్ల మనకి పులుసు అనేది కాస్త ఎగ్ లోపల వరకు వెళ్ళి మంచి ఫ్లేవర్ని ఇస్తుంది. ముందుగా ప్యాన్లోకి రెండు నుంచి మూడు స్పూన్ల నూనె తీసుకోవాలి. ఇందులోకి కాస్త పసుపు వేసుకుని ఒక్క నిమిషం వేగనివ్వాలి. ఇప్పుడు మనం ఉడకబెట్టుకున్న ఎగ్స్ తీసుకుని ఇందులో వేసుకుని కేవలం ఒక ముప్పై సెకండ్ల పాటు వేపించుకుంటే సరిపోతుంది. తర్వాత ఈ గుడ్లను తీసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇందులోకి మనం తీసి ఉంచుకున్న తాలింపు సామాన్లు వేసుకుని ఒక్క నిమిషం పాటు మీడియం ఫ్లేమ్లో పెట్టి వేపించండి. ఆ తర్వాత కోసి పెట్టుకున్న ఉల్లిపాయలు కూడా వేసుకుని ఒక మూడు నుంచి నాలుగు నిమిషాల వరకు సిమ్లో పెట్టి బాగా వేగనివ్వండి. మనం ఉల్లిపాయలు ఎక్కువ వేసుకున్నాం కాబట్టి ఇవి వేగడానికి బాగానే టైం పడుతుందండి. మీకు ఎంత లేదన్నా ఒక ఐదు నుంచి పది నిమిషాల వరకు సిమ్లో పెట్టి వేపించుకోవాలి. దీన్ని లిడ్ క్లోజ్ చేసేసి మధ్య మధ్యలో తీసి కాస్త అడుగు అంటకుండా కదుపుతూ ఉండండి. ఈ ఉల్లిపాయలు అనేవి కాస్త గోల్డిష్ బ్రౌన్ కలర్ వచ్చాక మనం పక్కన వేపించి ఉంచుకున్న గుడ్లు కూడా ఇందులో వేసుకుని ఒక నిమిషం పాటు మళ్ళీ వేపించండి.
ఇప్పుడు ఇందులోకి రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్ల కారం కూడా తీసుకోండి. దీన్ని ఒక అర నిమిషం వరకు బాగా వేపించండి. ఈ గుడ్లు అనేది బాగా వేగాక ఇక్కడ నేను three hundred M L hot water తీసుకుని ఇందులోకి యాడ్ చేస్తున్నాను. దీన్ని ఒక ఐదు నిమిషాల పాటు బాగా మగ్గనివ్వండి. ఇంతలోని ఒక నిమ్మకాయ సైజ్ చింతపండు కూడా తీసుకుని ఒక బౌల్లో నానబెట్టి పక్కన పెట్టండి. ఈ వేడి నీళ్ళు పోసాక ఈ కూరని ఒక రెండు నుంచి మూడు నిమిషాల వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టి బాగా మగ్గనివ్వండి. ఆ తర్వాత మనం నానబెట్టి ఉంచుకున్న చింతపండు నుంచి జ్యూస్ తీసాను. ఇక్కడ నేను ఇక్కడ ఒక కప్పు ఒక బౌల్ నిండా జ్యూస్ తీసి ఇందులోకి యాడ్ చేస్తున్నాను. చింతపండు రసం వేసుకున్నాక ఒక ఐదు నుంచి ఏడు నిమిషాల వరకు సిమ్లో పెట్టి బాగా మగ్గనివ్వండి మూత పెట్టి. ఈ కూర అనేది మొత్తం కాస్త దగ్గర పడ్డాక ఒక గుప్పెడు కొత్తిమీర తరుగును కూడా వేసుకుని ఒకసారి బాగా కలిపి మూత పెట్టండి. అంతే, ఎంతో రుచికరమైన ఎగ్ పులుసు రెడీ. ఈసారి ఈ స్టైల్లో మీరు ట్రై చేసుంటే ఈ కర్రీ ఎలా వచ్చిందో నా కమెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. ఎవరైతే ఈ ఛానల్ చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching our channel.